హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే చాలా చాలా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసా. ఈరోజు ఏంటంటే మనం పప్పుల గురించి వినే ఉంటాం కదా, ఇడ్లీకైనా దోశకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 4 నుంచి 5 స్పూన్ల వరకు శనగపప్పు, మినపప్పు తీసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఈ పల్లీలు అనేవి కంప్లీట్లీ ఆప్షనల్. నేను కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేశాను. ఇది కూడా రోస్ట్ చేసిన తర్వాత వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కారానికి సరిపడా మిర్చీలు వేసుకోవాలి, ఎండుమిర్చి. నేనైతే రెండే వేస్తున్నాను, ఎందుకంటే నేను ఇది పిల్లల కోసం కానీ కూడా చేస్తున్నాను కాబట్టి ఎక్కువ స్పైసీగా చేయట్లేను. మీరు పెద్దవాళ్ళ కోసం చేస్తుంటే మాత్రం ఒక 10 నుంచి 12 వేసుకోండి. అలాగే దాంట్లోకి కొద్దిగా చింతపండు, వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత లాస్ట్కి పుట్నాల పప్పుని ఒక 6 నుంచి 7 స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి ప్లేస్లో మీకు ఎండుమిర్చి లేకపోతే మీరు డైరెక్ట్గా కారం కూడా వేసుకోవచ్చు. అలా కూడా కాదు అనుకుంటే మనం లాస్ట్కైనా కారం ఇప్పుడు యాడ్ చేయకుండా తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో కొద్దిగా హింక్ యాడ్ చేసుకొని వీటినంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు అయితే మిక్సీ చేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవడానికి మనం బయటికి వెళ్ళినప్పుడైనా పిల్లలకి ఇవ్వడానికి కూడా చాలా టేస్టీ అండ్ మెయిన్గా హెల్దీ కూడా. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ చేసేసుకొని మనం దీన్ని స్టోర్ చేసుకుంటే 3 to 4 months వరకు చాలా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటే ఏంటి అంటే ఫ్రెష్గా ఉంటుంది. మెయిన్గా చాలామంది పల్లి చట్నీ అలా చేయడానికి ఇబ్బంది పడుతుంటారు కదా, ఇలా చేసి ఇవ్వండి పిల్లలకి. ఈ దోశ పైన వేసుకున్న, ఇడ్లీ పైన వేసుకున్న, దేనికైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్పైస్ లెవెల్స్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తే మీరు ఒక మిర్చి ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, టేస్ట్ తర్వాత ఎలా ఉందనేది మీరు నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. నా వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.